Hello busy people, welcome back to my channel my lifestyle Telugu vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మా ఇంటి gruhapravesam జరుగుతుంది. ఇది gruhapravesam ముందు రోజు పందిలు వేయాల కాబట్టి కల్జం పెట్టి ఇంకా పందిలు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా నైట్ అలాగే ముగ్గులు వేస్తూ డెకరేషన్స్ అవన్నీ కూడా నైట్ చేసి పెట్టేసామన్నమాట. మార్నింగ్ 8 o'clockకి పాలు పొంగిచ్చే టైం ఇచ్చారు. అసలు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యేసరికి 1 year అయ్యింది. లాస్ట్ జూన్లో స్టార్ట్ చేసాము. ఈ జూలై 21st gruhapravesam అయితే అయ్యింది. సో చాలా హెక్టిక్గా ఉంటుందబ్బా కన్స్ట్రక్షన్ అంతే. ఒక్కరు వస్తే ఒకరు రారు. అసలు 1 వీక్ ఇప్పుడు ఇవి ఈ రోజు స్టార్ట్ చేశారంటే ఇంకా నెక్స్ట్ వీక్ వస్తారు. చాలా అసలు ఫైటింగ్స్తోనే నడుస్తుంది కన్స్ట్రక్షన్ అయితే. మేమైతే ఒక 6 monthsలో అయిపోతుంది ఈజీగా అనుకున్నాం, కానీ టోటల్ మాకు 1 year complete పట్టింది. ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఇదేంటంటే జూలై 21st gruhapravesam కదా. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 8 to 9 పాలు పొంగించడం, 9 నుంచి అదే హోమం వేసి పూజ చేస్తారు కదా అదనమాట. ఇంకా నేను ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఫస్ట్ నేను దీపం ఎత్తుకొని ఎంట్రన్ అయితే నెక్స్ట్ ధాన్యాలు 5 కల్జాలలో పెడతారు కదా, అవన్నీ కూడా ఎత్తుకొని వెనకాల వస్తారనమాట. ఇంకా అన్ని రూములు తిరిగేసిన తర్వాత పూజ రూమ్కి వచ్చి ఇంకా దీపం పెట్టేస్తే ఆడికి ఇది తిరిగి ఆ పటాలన్నీ అక్కడ పెట్టేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ స్వామి ఏం చెప్పారంటే, సో ఇది అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి గబగబా పాలు పొంగిచ్చేదానికి రెడీ చేసుకోండి, నేను ఆ లోపు హోమం అవన్నీ రెడీ చేసేస్తాము అనేసి అన్నారు. ఇంకా పాలు కూడా మామూలు మనము ఇటుక రాళ్ళతోనే పెట్టాల, స్టవ్ అంతా చేయకూడదు. ఇంకా ఐవోర్ అయితే హోమానికి అంతా రెడీ చేసుకునేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హోమం రెడీ చేసుకున్నారు ఐటమ్స్. ఇంకా హోమం వేసుకునేస్తారు, మేము ఆ లోపు పాలు పొంగిచ్చేస్తామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాలు పొంగించడానికి కూడా రెడీ చేసేసాం. ఇంకా పాలు పొంగించడానికి పాత్ర మనం నార్మల్ స్టీల్ పాత్ర కన్నా కంచు పాత్ర అయితే చాలా మంచిదంట. ఇంకా అందుకనేసి కంచు పాత్ర తెచ్చాము. ఇంకా స్వామి చెప్తున్నారు ఎలా ఏం చేయాలా, ఎప్పుడు ఎవరు ఫస్ట్ అనేసి. ఫస్ట్ అయితే నన్ను కర్పూరం పెట్టి ముట్టిమన్నారు. తర్వాత ఇంకా డాడీ మమ్మీ వాళ్ళంతా హారతి చేసి ఇంకా పాలు పొంగించేదానికి స్టార్ట్ చేసేసారు. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయిందనమాట. అదేంటంటే, సో ఇంకా పాలు పొంగే టయానికి నార్మల్గా స్వామి చెప్తూ ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు ఫోటో తీసుకోండి, ఇప్పుడు ఇప్పుడు వీడియో తీసుకోండి. అసలు వాళ్ళకైతే ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ కదా. మేము ఫోటో వీడియో తీయకపోయినా కూడా చెప్తున్నారు, ఇప్పుడు వీడియో తీయండి, ఇప్పుడు ఫోటో తీయండి, ఇంకా పాలు పొంగుతున్నాయి, వీడియో స్టార్ట్ చేసుకోండి అని. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసి పెట్టుకొని ఉన్నాను. పాలు పొంగే టయానికి అడ్డం వచ్చేసారు ఎవరో. మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి, పాలు పొంగే టయానికి చెయ్యి అడ్డం పెట్టేశారు. అంటే ఇంకా వాళ్ళకి టెన్షన్ కదా, సో పాలు పొంగినప్పుడు షుగర్ వేయాలంట. ఇంకా అందుకనేసి ఆ టైంకి ఆడికి కొంచెం అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా పాలు పొంగిన తర్వాత ప్రతి ఒక్కరు వెళ్ళి షుగర్ అనేది వేయాలన్నమాట. ఇంకా చక్కెర వేసేసి ఆడికి పాలు పొంగే కార్యక్రమం అయితే అయినట్టు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బయట వచ్చిన తర్వాత గోవుకి అయితే పూజ చేయమని చెప్పారు. యాక్చువల్లీ ఫస్టే గోవు అయితే ఇంట్లోకి వెళ్తుంది, మీకు అది చూపించాను అనుకుంటా ఫస్ట్ క్లిప్స్లోనే. సో నెక్స్ట్ పూజ పాలు పొంగించిన తర్వాత హోమం స్టార్ట్ చేసే ముందు అయితే గోవు ప్రదక్షిణ చేసుకొని నెక్స్ట్ హోమం ముందర కూర్చొని పూజ చేసుకోవాలా. ఇంకా అక్కడ అంత ఇక్కడ బొట్టు పెడుతున్నారు. ఇదేంటంటే అక్కడ పూజ అయిన తర్వాత బొట్టు పెడుతున్నారు అనమాట. ఇంకా కల్జం అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక నేను వీడియో అన్నా తీస్తాము ఇంటిని అనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. వస్తూ ఇంకా ఇంకా తెలిసిందే కదా, రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదా, సో అందుకనేసి ఇంకా టైం సరిపోలేదు నాకు. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకు వీలైనంత వరకు నేను క్యాప్చర్ చేసుకున్నాను నా మెమోరీస్ అయితే. సో ఇన్ ఫ్యూచర్ వీడియోస్లో తప్పకుండా అన్ని డీటెయిల్గా చెప్తాను. Thank you so much for watching. Bye.